డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్న గౌరవ ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, పాత్రికేయులు అందరికీ స్వతంత్ర దినోత్సవ సభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం తీసుకురావటంలో మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, అనేక మంది త్యాగధనుల త్యాగ ఫలితమే ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతం అని చెప్పేసి సగర్వంగా ప్రకటిస్తూ, డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఆనాడు నెహ్రూ కానీ, తర్వాత ఇందిరాగాంధీ కానీ, తర్వాత మన్మోహన్ సింగ్, రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహారావు గారు ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి, అనేక చట్టాలు తీసుకొచ్చి ఈ దేశ ప్రజలకు, ఈ దేశ పౌరులకు ఓటు హక్కుతో పాటు, జీవించే హక్కుతో పాటు, ఉపాధి హక్కుతో పాటు, ఉద్యోగ అవకాశాలతో పాటు అనేక రకాల చట్టాలు తీసుకొచ్చినటువంటి మహనీయుల యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవటానికి ప్రతి పౌరుడు కంకణబద్దులై ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ మహనీయుల యొక్క అడుగుజాడల్లో, ఈ మహనీయుల యొక్క ఆశయాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించడంలో, ఈ రాష్ట్ర ప్రజలకు చేరువ చేయడంలో ప్రభుత్వాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఇలా పేదవాడికి నిలువ నీడలేని పేదవాళ్లకు ఇండ్లు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చేపడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మూడు వేల ఐదు వందల కుటుంబాలకు నిలువ నీడను ఏర్పాటు చేసినటువంటి ఒక మహనీయుడిగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాంతోపాటు రేషన్ కార్డు లేని పేదవాళ్లకు ఎనిమిది వేల పైచిలకు రేషన్ కార్డులను ఈ నియోజకవర్గంలో ఇచ్చి మరొక చాలామందిని అంటే కుటుంబం ఉండి తర్వాత పిల్లలు అయిన తర్వాత వాళ్ళ పేర్లు రేషన్ కార్డులలో యాడ్ కానటువంటి వాళ్ళను కూడా వేలాది మందిని యాడ్ చేసి ఈరోజు సన్న బియ్యం ద్వారా వాళ్ళ కడుపు నింపుతున్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ముందుకు పోతాం. దీంతో పాటుగా అనేక సంక్షేమ పథకాల్ని, అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మహిళల పక్షపాతిగా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, ఈరోజు సమభావాల సంఘాలలో పనిచేస్తున్నటువంటి మహిళలకు ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగి ఏదన్నా జరగరాంది జరిగితే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి పది లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ఒక ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తాం. ఇంత గొప్పగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి గారు ప్రజలకు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు చెప్పమని చెప్పేసి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు నెహ్రూ, గాంధీలు రాజ్యాంగాన్ని రాయటానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ రచన కమిటీని ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చినటువంటి ఓటు హక్కు ఏదైతుందో ఆ ఓటు హక్కు ఇలా అకారణంగా తొలగించబడుతున్నటువంటి ఈ దేశంలో దయనీయమైనటువంటి పరిస్థితిని ఆనాడు ఇందిరాగాంధీ ఈ దేశానికి, ఈ దేశంలో హరిజన గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు, అట్లాగే ఉన్నత వర్గాలకు ఒకటే హక్కు, ఓటు హక్కు, ఒకటే ఓటు అని చెప్పేసి ఏదైతే ఇచ్చిర్రో ఆ ఓటును ఈరోజు అకారణంగా తొలగించబడుతున్నటువంటి క్రమంలో ఆ ఇందిరాగాంధీ మనవడు ఈరోజు ప్రజల పక్షాన ఈ దేశంలో ఓటు హక్కు ఏదైతుందో దానికోసం కొట్లాడుతుండో వారిని ఆశీర్వదించాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ వారిని ఆశీర్వదించి దీవించి ఈ దేశ స్వతంత్రాన్ని, స్వతంత్ర ఫలాల్ని కాపాడేటువంటి మరింత శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ప్రజలకు, జిల్లా ప్రజలకు, దేశ ప్రజలకు అన్ని రాజకీయ పార్టీల వాళ్ళ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఆనాడు స్వతంత్రం కోసం నెహ్రూ, గాంధీ గారు, అనేక మంది మహనీయులు వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు ఈ దేశ ప్రజలు సుఖ సంతోషాలతోని అభివృద్ధి పదంలో ప్రయాణిస్తున్నారని చెప్పేసి అందరం కూడా ఆ మహనీయుల యొక్క గొప్పతనాన్ని కొనియాడి ఈ దేశం ఇంకా మునుముందుకు పోవాలని చెప్పేసి కోరుకోవడంతో పాటు తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఆనాటి నుంచి నెహ్రూ కాంచి మొదలుకొని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అట్లాగే పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ వరకు ఈ దేశ బడుగు బలహీన వర్గాలకు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలకు, పేదలకు, అన్ని వర్గాల, అన్ని సెక్షన్ల ప్రజల కోసం ఏ చట్టాలైతే చేసిర్రో, ఏ హక్కులైతే రూపొందించిర్రో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతూ ఉండు. అందులో భాగంగానే ఈరోజు ఇల్లు లేని పేదవాళ్లకు ఇల్లు, ఇలా తినటానికి ఇబ్బంది పడుతున్నటువంటి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడానికి రేషన్ కార్డు ఇచ్చి, సన్న బియ్యం ఇచ్చి ఆదుకుంటున్నటువంటి ఒక ప్రభుత్వంగా ముందుకు పోతా ఉందని చెప్పేసి కోరుకుంటూ వారందరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలని చెప్పేసి ఇదే ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి యొక్క లక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.